విష్ణుమూర్తి ఆనందపడిపోయి చెబుతున్నాడు ఇదంతా కూడా. అలనాడు వటపత్రంలో శయనించి నా కాలి బటనవేలినే చీకుతూ బాల్యక్రీడల్లో వినోదిస్తున్న నాకు జోలలు పాడి ఉయ్యాలలు ఊపినటువంటి ఆదిపరాశక్తి నిశ్చయంగా ఈవిడే. ఈమె యొక్క దర్శనంతో నాకు జ్ఞానం కలిగింది, పూర్వానుభవంతో గుర్తొచ్చింది, మన కన్న తల్లి ఈమె. బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నారద, మా అందరిలోకి విష్ణుమూర్తి ముందుగా జగన్మాతను గుర్తుపట్టగలిగాడు. ఆయన జ్ఞానం అటువంటిది. నిర్భయంగా ఆమె సన్నిధికి వెళదాం పదండి, ఆమెకి సాష్టాంగపడదాం, ఆమె పదాల చెంత నిలిచి స్తోత్రం చేద్దాం. పరిచారికలు కనుక మనల్ని లోపలికి వెళ్ళనివ్వకపోతే గుమ్మంలో నిలబడే స్తుతిద్దాం అమ్మని అని వాళ్ళందరూ త్వర త్వరగా విమానం దిగారు. ద్వారం దగ్గరికి చేరుకున్నారు. జంకుతూ నిలబడ్డారు. మహాదేవి చూసింది, చిరునవ్వు విసిరింది. అంతే, మేము ముగ్గురము స్త్రీలుగా మారిపోయినాం, ఆడవాళ్ళైపోయినారు. ఆమె యొక్క పాదాల చెంత నిలబడ్డాం, వినయంగా భక్తి ప్రపుత్తులతోటి నమస్కరించాం. బ్రహ్మదేవుడు చెబుతున్నాడు ఇదంతా, నారద, అక్కడ ఒక అత్యద్భుతం కనపడింది, చెబుతున్నా మనసు పెట్టి విను. దేవి పాదపీఠం తిలకిస్తూ నిలబడ్డాం కదా మేము, మా చూపులు దేవి యొక్క పాదపద్మాలపైకి ప్రసరించాయి. అప్పుడు ఎలా ఉందిట అమ్మవారి యొక్క కాలి యొక్క ఆ బొటన వ్రేలి గోరు ఎలా మెరిసిపోతుందో అద్భుతంగా వర్ణించారు వ్యాసుడు. నఖదర్పణ మధ్యే వై దేవ్యాశ్చరణ పంకజే బ్రహ్మాండమఖిలం సర్వం తత్ర స్థావర జంగమం. ఆ కాలి యొక్క బొటన వేలి గోరు ఒక అద్దంలా తళతళ మెరిసిపోతుంది. మేము చూశాము దాంట్లో స్థావర జంగమాత్మకమైన బ్రహ్మాండాన్ని. అంటే స్థావరములు అంటే కదలకుండా ఉండేవి, జంగమములు అంటే కదిలేవి. అంటే మనలాంటి ప్రాణులన్నీ కదులుతాయి. కొండలు, అడవులు, గుట్టలు ఇవన్నీ స్థావరాలు. బ్రహ్మాండం అంతా కూడా ఆ గోరు యొక్క దర్పణంలో దర్శనం ఇచ్చింది వీళ్ళకి. మేము అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, సమస్త నదులు, సముద్రాలు, పర్వతాలు, గంధర్వులు, అప్సరసులు, నారద తుంబురులు, అశ్విని దేవతలు, అష్టవసువులు, సిద్ధులు, సాధ్యులు, పితృదేవతాగణాలు, నాగ యక్ష కింపురుష గణాలు, రాక్షసులు, ఆదిశేషుడు, వైకుంఠము, కైలాసము, బ్రహ్మలోకం, ఒక్కటేమిటి సమస్తము కూడా అమ్మవారి యొక్క కాలి గోటిలో మాకు కనపడ్డాయి.
బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నారదా, నా పుట్టిల్లు పద్మం ఉందే, దానిలో నేను, శేషసాయి, మధుకైటభులు అందరూ కనిపించారు. ముగ్గురం ఆశ్చర్యపోయినాం. ఆమెను మేము విశ్వమాతగా విశ్వసించాం. అలా చూస్తూ ఉండగానే 100 సంవత్సరాలు గడిచిపోయినాయి. మా రూపం, మా సౌందర్యం మాకే విమోహకంగా కనిపించింది. అంత అందంగా ఉన్నారు వాళ్ళు. సంబరపడిపోయినాం మేము. విష్ణుమూర్తి ఒక రోజున అమ్మవారిని అద్భుతంగా స్తోత్రం చేశాడు. వీటిని త్రిమూర్తికృత దేవీ స్తుతి అంటారు. మొట్టమొదటగా విష్ణుమూర్తి స్తోత్రం చేస్తున్నాడు అమ్మని. నమో దేవ్యై ప్రకృత్యై చ విధాత్రై సతతం నమః కళ్యాణ్యై కామదాయై చ వృద్ధ్యై సిద్ధ్యై నమో నమః. దేవికి నమస్కారం, ప్రకృతికి నమస్కారం, విధాత్రికి నమస్కారం, కళ్యాణికి నమస్కారం, కామదకు నమస్కారం. కామద అంటే కోరిన కోరికలన్నీ తీర్చేటటువంటి తల్లి అని. వృద్ధికి నమస్కారం, సిద్ధికి నమస్కారం, సచిదానంద స్వరూపిణికి నమస్కారం. అమ్మా, అఖిలము నీలోనే సన్నివిష్టమై ఉన్నాయి తల్లి. నీ నుంచే సృష్టి, స్థితి, లయ ఈ మూడు కూడా జరుగుతూ ఉన్నాయి తల్లి. మమ్మల్ని వినోదింపజేయడం కోసం 23 తత్వాలతోటి ఇంద్రజాలంలా నువ్వు ప్రకాశిస్తున్నావు తల్లి. మధుకైటభుల నుంచి మమ్మల్ని కాపాడిన ఓ జనని, నీ దర్శనం వల్ల ఆనందానుభవంలో పరకోటికి చేరుకున్నాం మేము. నీ చరిత్ర ఊహలకు అందదు తల్లి. నేనే కాదు, ఈ చతుర్ముఖుడు, ఈ శంకరుడు కూడా తెలుసుకోలేరు, ఊహించలేరు. ఇంకా ఇతరుల మాట చెప్పాలా తల్లి? హే మహామాయే, ఈ భువనంలో మరో ముగ్గురు త్రిమూర్తులు ఉన్నట్టు ఇప్పుడే మేము చూశాం విమానంలో వచ్చేటప్పుడు. తక్కిన భువనాలు ఇంకా ఎన్నున్నాయో, ఇంకా త్రిమూర్తులు ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలుసు తల్లి? నీ ప్రభావం అమేయమైంది, అచింత్యం. నీ పాదాలకు సాష్టాంగపడి నమస్కరించి మరీ మరీ యాచిస్తున్నాను. ఈ నీ దివ్య రూపం నా హృదయంలో, నీ దివ్యనామం నా నాలుక మీద నిరంతరం ఉండేటట్టు అనుగ్రహించు తల్లి. శాశ్వతంగా ఉండాలి. నీ పాదపద్మాలను నిత్యము సందర్శించే భాగ్యం మాకు అనుగ్రహించు తల్లి. తల్లి, వీడు నా భృత్యుడు అని నువ్వు నన్ను భావించు. మన మధ్య ఉన్నది తల్లి బిడ్డల అనుబంధం. ఇది ఇలాగే కలకాలం కొనసాగేటట్టు చూడు తల్లి. ఈ సృష్టిలో నీకు తెలియంది లేదు. సృష్టి స్థితి లయకారకులని మా ముగ్గురికి లోకంలో ప్రసిద్ధి ఉంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులమైన మాకు. కానీ సత్యం ఏమిటంటే నీ ఇచ్చ వల్లనే మేము ఆ విధులను చేయగలుగుతున్నాం. అది కూడా అంతంత మాత్రమే చేయగలుగుతున్నాం.
తల్లి, ఓ సకలలోక నిర్మాణ చతుర, బ్రహ్మ విష్ణువులే నీ ప్రభావం వల్ల జన్మించారు అంటే నేను కూడా అంతే కదా అని శివుడు స్తోత్రం చేయడం మొదలుపెట్టాడు భక్త్యావేశంతో. నమో దేవీ మహావిద్యే నమామి చరణౌ తవ సదా జ్ఞాన ప్రకాశం మే దేహి సర్వార్థ దేశివే అని శంకరుడు మొదలుపెట్టాడు. తల్లి, పంచభూతాలు నువ్వే, అవే తిరిగి మరికొన్నింటికి కారణమవుతున్నాయి. బుద్ధి, మనస్సు, అహంకారము కూడా నువ్వే. త్రిమూర్తులను సృష్టికర్తలుగా చెప్పేవాళ్ళకి ఈ నిజం తెలియదు తల్లి. అసలు సిసలు సృష్టికర్తత్వం నీదేనమ్మా. త్రిమూర్తులు నీ సృష్టిలోని వాళ్లే కదా. సృష్టిలో జీవకళవి నువ్వు, ప్రాణశక్తివి నువ్వు. అందుచేత నీ చిత్తం వచ్చినప్పుడు సృష్టిస్తావు, ఆపేయాలి అనుకున్నప్పుడు ఆపేస్తావు. నీ పదాంబుజ రేణువుని నీ ఆజ్ఞగా స్వీకరించి మేము ఆయా విధులని నిర్వర్తిస్తూ ఉన్నాం తల్లి. అమ్మా, నీవు పంపినటువంటి శుభ విమానంలో మేము నీ దగ్గరికి వస్తున్నప్పుడు చాలా భువనాలు మాకు కనపడ్డాయి. అనేక మంది త్రిమూర్తులు మాకు దర్శనమిచ్చారు. ఇది కొత్త సృష్టియా లేకపోతే పాతదేనా మాకు చెప్పు తల్లి. మమ్మల్ని యువతులుగా మార్చేశావు. నీకు సన్నిహితంగా నిలిచి నీ పాదపద్మాలను అర్చించుకునే అవకాశం మాకు దొరికేలాగా చేశావు. అది చాలు తల్లి. పురుషులుగా ఉంటే ఈ అదృష్టం, ఈ ఆనందం మాకు దొరికేదా? నీ పాదపద్మాలకి దూరం అవ్వాల్సి వచ్చేటట్టయితే మాకు ఈ త్రిభువనాధిపత్యం మాకు వద్దు తల్లి. పురుషత్వం వద్దు, ఈ యొక్క స్త్రీయత్వం ఉంటే చాలు మాకు, నీ దగ్గరే ఉంటాం. చూడండి ఎంత భక్తితోటి వాళ్ళు అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు. శివుడు ఒక యువతిగా మారి ఆదిశక్తి యొక్క పాదపద్మాలను సేవించాడు అనేది ముల్లోకాల్లో నాకు కీర్తి కారణమవుతుంది తల్లి. నీ పాదపద్మాల పుప్పొడి రేణువు సోకితే చాలు, అదే మాకు భుక్తి, ముక్తి, మోక్షం. అమ్మా, నేను నిరంతరం జపించుకోవడానికి, ఆనందించడానికి ఏదైనా ఒక దివ్య మంత్రం ఉపదేశించు తల్లి. క్రిందటి జన్మలో నవాక్షరం తారక మంత్రం ఉపదేశించావు, కానీ అది ఇప్పుడు నాకు స్ఫురణలో లేదు. దయచేసి మళ్లీ బోధించు తల్లి, ఉపదేశించు. శివుడి యొక్క అభ్యర్థనకి ఆ జగదంబిక సంతోషపడింది. ఆ నవాక్షర మహామంత్రం ఉపదేశించింది. శివుడు పరమానందం పొందాడు.
మంత్రాలు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పటం లేదు. అమ్మవారు రహస్యంగా ఇచ్చింది, శివుడు రహస్యంగా పొందాడు, అంతే. గురుముఖంగానే మంత్రాలు పుచ్చుకోవాలి. ఎవరు పడితే వాడు మంత్రం వేదిక మీద చెప్పడానికి అర్హత లేదు, అది పద్ధతి కాదు. ఓ సర్వజ్ఞురాల, ఇంత స్పష్టంగా నీ దర్శనం కలిగించే శక్తి వేదాలకు కూడా లేదమ్మా. బ్రహ్మదేవుడు మొదలుపెట్టాడు స్తుతి. ముందు విష్ణుమూర్తి, తర్వాత శివుడు, తర్వాత బ్రహ్మదేవుడు మొదలుపెట్టాడు. ఎందుకని? 4 వేదాలు ఈయన ముఖం నుంచి వచ్చినాయి. అలాంటి వేదాలకు కూడా నిన్ను ప్రస్తుతించేటటువంటి శక్తి లేదమ్మా. హోమాలన్నింటిలో కూడా నీవు స్వాహాస్వరూపిణివి తల్లి. ఇంత అద్భుతమైన బ్రహ్మాండాన్ని సృష్టిస్తాను, నాకంటే సమర్థుడెవరని ఇంతకాలం నేను భావించాను, అహంకరించాను. నీ ఆజ్ఞ పాలించి సృష్టికర్తను కాగలగడం నా అదృష్టం తల్లి అని ఇప్పుడు తెలుసుకోగలిగాను నేను. నా తండ్రి విష్ణుమూర్తిని జగద్రక్షకుడు అనడం నన్ను సృష్టికర్త అనడం లాంటిదే. కాకపోతే మధుకైటభుల నుంచి నువ్వు రక్షించాల్సి వచ్చింది. నా నుదుటి నుంచి పుట్టిన శివుణ్ణి సృష్టి సంహారకుడు అనిపిస్తున్నది కూడా నువ్వేనమ్మా. నువ్వు మాతో ఉంటేనే మా విధులు మేం చేయగలుగుతాం, లేకపోతే లేదు అనేది సత్యం, అది మేం చెయ్యలేమనేది సత్యం. అయితే అమ్మా, నాదొక చిన్న సందేహం తల్లి. వేదవాక్యం మిథ్య కాదు, కానివ్వకూడదు, కనుక నేను అడుగుతున్నాను తల్లి, నాకు మనశ్శాంతి ప్రసాదించు. ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అని కదా వేదాలు చెబుతున్నాయి. అది నువ్వా, లేకపోతే నీ ప్రక్కన విరాజమానుడైనటువంటి నీ విభుడైన పరాత్పర మహాపురుషుడా? అమ్మ పక్కన ఒక ఆయన కూర్చొని ఉన్నాడు. ఏకమేవా అద్వితీయం బ్రహ్మ వేదా వదంతి వై సా కిం త్వం వాప్యసౌ వా కిం సందేహం వినివర్తయా. అమ్మా, నా సందేహం తీర్చు. నిజానికి నువ్వు పురుషుడివా స్త్రీవా, అది కూడా నువ్వు తెలియజెప్పు. పరాశక్తిని తెలుసుకొని భవసాగరం నుంచి మేము విముక్తుడినవుతాను అని నమ్రతగా ప్రార్థించాడు. అప్పుడు అమ్మవారు మాట్లాడుతోంది. నాయనా చతుర్ముఖ బ్రహ్మ, నాకు నా ప్రక్కనున్న నా పురుషుడికి భేదం లేదు, ఎప్పుడూ ఏకత్వమే. అది ఏకమేవా అద్వితీయం బ్రహ్మ, ఆ ద్వితీయం రెండు లేదు, ఉన్నది ఒకటే. అతడే నేను, నేనే అతడు.
మా మధ్య భేదం మతి విభ్రమం అన్నది. సదైకత్వం న భేదోస్తి సర్వదైవ మానస్య చ యోసౌ సా అహమహం యోసౌ భేదోస్తి మతి విభ్రమాత్. మా మధ్య ఉన్న సూక్ష్మమైనటువంటి అంతరాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో వాడు నిస్సందేహంగా సంసార విముక్తుడవుతాడు. బ్రహ్మము ఎప్పుడు కూడా ఒక్కటే, అద్వితీయమే, రెండు లేవు, దాంట్లో సందేహం లేదు. కానీ సృష్టి సమయంలో ద్వైత భావాన్ని పొందుతుంది అది. యథా దీపస్తథో పాథేర్యో గాస్సంజాయతే ద్విధా ఛాయే వాదర్శ్య మధ్యే ప్రతిబింబం వా తథావయోహో. ఒకటే దీపం ఉపాధి యోగం వల్ల రెండైనట్లుగా, నీడయే అద్దంలో పడి ప్రతిబింబమైనట్లుగా మేము ద్వైతభావం పొందుతూ ఉంటాం అని అమ్మ చెప్పింది. ఉత్పత్తి కాలంలో సృష్టి కోసం భిన్నత్వం సంభవిస్తుంది. అలా వైవిధ్యం ఉన్నప్పటికీ అది దృశ్యాదృశ్య విభేదమే. ఉపసంహార సమయంలో నేను స్త్రీని కాదు, పురుషుణ్ణి కాదు, క్లీబని కాదు. క్లీబ అంటే నపుంసకుడు. సృష్టి స్థితిలో ఈ విభేదం, అది కూడా బుద్ధి కల్పితమే. మరొక రహస్యం చెబుతున్నాను, జాగ్రత్తగా విను. ఈ సృష్టిలో నేను కానిది ఏమీ లేదు. బుద్ధి, శ్రీ, ధృతి, కీర్తి, స్మృతి, శ్రద్ధ, మేధ, దయ, లజ్జ, ఆకలి, కోరిక, ఓర్పు, కాంతి, దాంతి, శాంతి, దప్పిక, నిద్ర, మెలకువ, జర, యవ్వనం, విద్య, అవిద్య, స్పృహ, వాంఛ, శక్తి, అశక్తి, మజ్జ, చర్మం, వృష్టి, వాక్కు, అనృతం, ఋతం అన్నీ నేనేనన్నది. నేను కానిది ఏదైనా ఉందా ఆలోచించి చెప్పు. సర్వమేవాహం అని అంటే సర్వము నేనే అని తెలుసుకో. దేవతలలో కూడా రకరకాల
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.